ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది వచ్చేసి రక్త రోహిణి అని పిలుస్తారు తెలుగులో. ట్రైబల్ వచ్చేసి రక్త రోడ్ అని పిలుస్తారు. ఈ విధంగా ఆకులు ఉంటాయి. ఇట్లా చూడడానికి తెల్ల తెల్లగా కనిపిస్తాయి. ఇట్లా ఈ విధంగా అయితే చెట్టు అయితే ఉంటుంది. మరి ఇది ఏ జబ్బులకు పనిచేస్తుందంటే రక్తానికి రక్తము లట్రింపోయే వారికి, రక్తం రక్తం కక్కేవారికి, అంటే గుండెలో పురుగులు మెసిలినట్టయి రక్తం అనేది కక్కుకుంటారు వాళ్ళు ప్రొద్దున్నే కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా కానీ. మరి అలాంటి జబ్బు పోవాలనుకున్నవారు ఇది ఈ చెట్టు యొక్క బెరడు. మరి దీన్ని ఆకులు వచ్చేసి ఎర్రగా అట్లా పైన భాగాలు చూస్తుంటే ఆ విధంగా ఉంటుంది ఆకులు అనేటి. మరి ఈ చెట్టు చాలా శ్రేష్టకరమైన చెట్టు ఇది. ఇట్లా ఈ విధంగా చిగురు, లేత చిగురు అనేది ఈ విధంగా వస్తుంది. మరి ఇంకా దీన్ని ఉపయోగించుకునే విధానము, సుమారు ఇంత చెక్క తీసుకొని అనగా బెరడు, ఇగో ఈ మాత్రము మెత్తగా దంచి ఒక పూటకు ఇంత దంచి కొద్ది వాటర్, ఒక కప్పు వాటర్ పోసి మీరు అందులో వాటర్ పోసి వడబోసుకొని పరిగడుపును తాగినట్టయితే రక్తానికి రక్తము లెట్రిన్ పోవడం అనేది బంద్ అయిపోతుంది. ఇది యథార్థము, ఎందరికో ఇచ్చాము. కానీ దీన్ని 3 రోజులు పరిగడుపున పరిగడుపున ఇవ్వాలి. అదే రక్తానికి రక్తము లెట్రిన్ పోయే వారికి ఈ విధంగా చేస్తే పనిచేస్తుంది. మరి దీన్ని రక్తానికి రక్తము వామిటింగ్ అని కక్కుకునే వారికి ఇగో ఈ విధంగా ఇంత యొక్క ముక్కను ఇట్లా 3 ముక్కలు చేసి ఒక్క ముక్క దుందిలం చెట్టు అనేది ఉంటుంది. ఆ దుందిలం చెట్టు బెరడు కూడా ఇంత పరిమాణం తీసుకుని రెండింటిని కలిపి మెత్తగా దంచి కప్పు వాటర్ పోసి రోజు పరిగడుపున 3 రోజులు తాగించాలి. ఈ విధంగా తాగించి వాళ్ళతోటి మామూలు సాత్వికమైన ఆహారము, కూరగాయల భోజనము, ఉప్పు కారాలు తగ్గించాలి. తగ్గించినట్టయితే ఇది 3 రోజులు చేయగానే ఈ రక్తం రక్తము వామిటింగ్ చేసుకునేది తగ్గిపోతుంది. చెట్టు ఈ విధంగా ఇట్లుంటుంది. ఇట్లా గుర్తుపట్టుకొని, లేదంటే పెద్దలను కనుక్కున్నట్టయితే మీకు తెలుస్తుంది. ఇట్లా కొమ్మ అనేది ఇరుగ్గొట్టినట్టయితే అందులో ఎర్రగా వస్తుంది ఇట్లా లోపల కూడా. ఇది ఒక రక్తరోహిణి. ఇది మీరు పెద్దలను కనుక్కొని ఈ చెట్టును సంపాదించుకొని ఎవరైతే ఈ ప్రాబ్లంతో అవుతున్నారో వాళ్ళకి ఇచ్చినట్టయితే ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది మా సొంత అనుభవము. మీరు ఎవరైనా చేసుకునే ముందు కూడా పెద్దలను అడిగి చేసుకున్నా సరిపోతుంది. లేదంటే ఇలాంటి చెట్టు మీకు ఖచ్చితంగా నిదర్శనం చేసుకుని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మరి ఈ చెట్టు మా ప్రాంతాల్లో అక్కడక్కడ గుట్టలకైతే ఉన్నాయి రక్తరోహిణి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.